Hi, this is Hima from Himaram Silver Jewellery. ఈరోజు నేను Panchaloham ear studs గురించి చూపించబోతున్నానండి. ఆర్డర్ ఎలా బుక్ చేసుకోవాలో మీకు ఐడియా ఉంది కదండి. నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి డైలీ వేర్ ఇయర్ స్టడ్స్ అండి. సూపర్గా ఉంటాయి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటాయండి. జస్ట్ టూ నైంటీ నైన్ రూపీసేనండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ నాకు నా నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ పేమెంట్ చేస్తే. నెక్స్ట్ ఇవి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. పింక్, గ్రీన్, వైట్, మల్టీ అన్నీ ఉన్నాయండి. ఇది కూడా టూ నైంటీ నైన్ రూపీసేనండి. Two ninety nine rupees just only daily వేర్కి చాలా చాలా బాగుంటాయి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. నా నెంబర్ తెలుసు కదండి, eight five two zero nine five eight three seven one. Next ఇవి వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్వి కూడా చాలా బాగుంటాయి, డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. ఇవి డైరెక్ట్గా చూస్తే ఇంకా ఇంకా అందంగా ఉంటాయండి. జస్ట్ త్రీ ఫార్టీ రూపీసేనండి. Just three forty rupees, free shipping. Next item వచ్చేసి ఇవి కూడా స్టడ్స్ అండి. Panchaloham studs అండి. వాళ్ళు నేను చూపించే అన్ని ఐటమ్స్ పంచలోహమేనండి. Just four ninety rupees, superb quality అండి. నెక్స్ట్ ఈ జుమ్కాస్. ఈ జుమ్కాస్ చాలా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటాయండి. డైలీ వేర్కి ఎన్ని రోజులు పెట్టుకున్నా బాగుంటాయి. జస్ట్ ఫోర్ ట్వంటీ రూపీసేనండి. సూపర్బ్ క్వాలిటీ అండి. అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉంటాయండి. ఇవి కూడా జుమ్కాసే బట్ లాంగ్. ఇవి వచ్చేసి four ninety nine rupees, free shipping. ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి ఇవి కూడా డైలీ వేర్. నెక్స్ట్ వచ్చేసి బిగ్ స్టడ్స్ అండి. ఇవి పెద్దవారికి చాలా చాలా బాగుంటాయి. ఒకటి వచ్చి కంప్లీట్ వైట్, ఇంకోటి వచ్చి pink with white. Just four ninety nine four ninety rupees free shipping అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిక్స్డ్ అండి. White with pink, white with green, red with white. Super quality అండి. అసలు చాలా చాలా బాగుంటాయి. ఇవైతే పెద్దవారికి అయితే ఎస్పెషల్గా ఇంకా బాగుంటాయి. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీసేనండి. ఇంట్లో అత్తయ్య గారు, అమ్మ అమ్మగారులు, అమ్మమ్మ గారులు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇంకా బాగుంటాయండి. ఇవి పర్ల్స్ వస్తాయి, కోరల్స్ వస్తాయి. జస్ట్ స్టడ్ వచ్చేసి స్టడ్కి కింద పర్ల్ తోటి కోరల్ తోటి జస్ట్ డ్రాప్ వస్తుందండి, అంతే. సూపర్ క్వాలిటీ అండి. ఇవి కూడా డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి. జస్ట్ ఫోర్ టెన్ రూపీసేనండి. మా ఐటమ్స్ Panchaloham ఐటమ్స్ మీకు నచ్చినట్లయితే తీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.